హాయ్ అండి, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంకా అక్షయ్ అయితే పాపం వాళ్ళ తాతయ్య కాడ అయితే ఉన్నాడండి మన దాకైతే. ఇంకా రాత్రి రాత్రి వర్షం నిన్నటి నిన్నైతే వర్షం పడుతున్నా కానీ పిల్లల కోసం చెప్పి అయితే అక్షయ్కి అయితే బాగోలేదని చెప్పి ఫీవర్ అయితే వచ్చిందని చెప్పేసి అయితే ఇంకా తీసుకొద్దామని చెప్పి వానలో పడి వెళ్ళాము. ఇంకా వానలో అంటే మామూలు తుప్పలైతే పడతానే ఉంది కదా నిన్నలా. ఇంకా అక్షయ్కి అయితే బాగోలేదని చెప్పి ఇంకా ఆడ వాతావరణం అయితే బాగోలేదండి, ఇంకా అసలు చండాలంగా ఉంది. అందుకని చెప్పి అయితే ఇంకా ఎక్కువగా ఆడ ఉండటానికి అయితే ఉండలేదని చెప్పి పిల్లల కోసం అని చెప్పి అయితే ఇంకా అక్షయ్ని ఆడ ఉంచడం బాగోలేదని చెప్పి తీసుకొచ్చేసాను. ఇంకా చూసేసారు కదా అక్షయ్ అయితే ఇక్కడికి వచ్చేసాడు. ఇంకా అక్షయ్కి అయితే మటుకి మొన్న అయితే ఫీవర్ వచ్చిందని చెప్పి అనుకోకుండా ఇంకా ఇక్కడ తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ అదే అంటారు చూడండి, ఎంతైనా కానీ పిల్లల పిల్లలు అయితేనే బాగుంటారు. ఇంకా అక్కడైతే ఆడుకోవడానికి ఎవరు లేక ఒక్కడే ఇంకా బిగిస్మంటా ఉన్నాడు. ఇంకా రాగానే వాళ్ళ అక్కాయి, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అన్నయ్య వీళ్ళందరూ అదిగో మొత్తం ముగ్గురు ఉన్నారు. చేస్తా ఉన్నాడు చేస్తా ఉన్నాడు. ఓకేనా, సరేనండి. చూశారు కదా, ఇంకా ఎక్కడ అక్కడైతే ఒక్కడే బిగిస్మంటా ఉండేటప్పటికి అక్కడికైతే రాగానే వాళ్ళ అక్కతోటి వాళ్ళ అన్నతోటి ఎంత సంతోషంగా ఉన్నాడు. ఇంకా ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా రోజాకైతే నిన్న చెప్పే కదా వర్షంలో వెళ్ళాము. ఇంకా అందుకని చెప్పి రోజాకైతే ఫీవర్ అయితే వచ్చేసిందండి. ఇంకా అంత వాన తడుచుకుంటూ పోయేటప్పటికైతే ఇంకా అప్పటికి ఎంత చెప్పినా లేదు, ఇంకా తల్లి ప్రేమ అంటే అసలుదే. ఇంకా అందుకని చెప్పి రోజా ఇప్పుడు ఈ రోజు కాదులే రేపు తీసుకొద్దామని చెప్పి అనుకున్నా కానీ అయినా కానీ కాదు ఈ రోజు వెళ్ళాల్సిందని చెప్పింది. నేనైతే ఇంకొక్కనే అయితే రోజా మేము ఎక్కడ పోతున్నా సరే ఇద్దరం కలిసి వెళ్ళాల్సిందే అండి. గుంటూరు అయినా సరే ఎక్కడైనా సరే ఇద్దరం కలిసి వెళ్తాము. ఇంకా అందుకని చెప్పి ఇంక రోజా ఇంక బస్సుకి అయితే ఎందుకులే, ఇంక బస్సుకు పోయి ఒక్కదాని ఎందుకు మళ్ళీ రావడం ఎందుకులే అని చెప్పి నేనైతే మరి బస్సు బండి మీద వెళ్దా ఉన్నాను. అయినా కానీ ఇంకా బండి మీద వెళ్ళేటప్పటికైనా కానీ వర్షం పడతానే ఉంది. అయినా కానీ వర్షంలో వెళ్ళాము. నాకైతే ముందు కూర్చున్నాను కాబట్టి నాకైతే చలి కూడా ఉంది. పాపం రోజాకైతే ఏమీ లేదు, అయినా కానీ ఒక్క కండ అయితే కప్పుకొని ఇంకా ఫే ఆ వాతావరణానికి ఆ జల్లుకి తడిచేటప్పటికైతే ఫీవర్ అనేది వచ్చేసిందండి. ఇంకా పాపం రాత్రి రాత్రే మళ్ళీ డాక్టర్ కాడ తీసుకెళ్ళి అమ్మ ఇంకా రాత్రి రాత్రి డాక్టర్ కాడికి తీసుకెళ్ళి అయితే మా ఊర్లో మామూలుగా డాక్టర్ కాడికి తీసుకెళ్ళి నాకు తెలిసిన డాక్టర్లు అండి. ఇంకా ఆయన కాడికి తీసుకెళ్ళైతే ఇంజక్షన్ ఒకటి చేయించాను. ఇప్పుడైతే కొద్దిగా ఫీవర్ తగ్గినట్టు మామూలుగా అయితే. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా నేనే మొత్తం ఈరోజు అయితే ఇంకా పిల్లల్ని రెడీ చేయడం కానీ వంట కానీ మొత్తం నేనే చేసుకున్నాను. ఇప్పుడే పాపం రోజు అయితే లేచిందండి. ఇంకా కొద్దిగా హుషారుగా ఎట్టుంది, హుషారుగా ఉందా, పర్వాలేదా? మళ్ళీ రెండోసారి ఏమన్నా వెళ్ళొద్దాం ఆడికి మిమ్మల్ని కాడికి.
అమ్మల కాడికి వెళ్తే వచ్చిన జారన్న మూడు రోజులు.
మరి నేను చెప్పే కదా ఇవాళ కాదు రోజు రేపు పొద్దున్నే తెచ్చుకోవచ్చులే అన్నా కానీ వినలేదుగా. సరేనే, ఇంకా చూసేసారు కదా, ఇంక ఈ రోజు అయితే నేనే పిల్లల్ని రెడీ చేసి నేనే వంట అయితే రెడీ రెడీ చేసి ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను కూడా ఇంకా కట్టలైతే ఉన్నాయండి. ఇంకా చైన్ కాడికి వెళ్ళి చైన్ కాడ కూడా అంతలేదు కట్టేసుకొని ఇంకా ఒకసారి కళ్ళు ముందు పెట్టేసుకోవాలి నేనైతే. ఇంకా అందుకోసం చెప్పి అయితే ఇంకా చైన్ కాడికి వెళ్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ముందు కట్టలు చిమ్మడానికి అయితే వెళ్తున్నాను. ఒక ఐదు కట్టలు లేకుండా బలం కట్టలు అయితే పిండి కట్టలు వాటిని చిమ్ముకొని ఇంకా తర్వాత చైన్ కాడికి పోయి చైన్ కాడ నుంచి కంతలు కట్టుకొని ఇంకా వచ్చిన తర్వాత అయితే వాడికి ఇంకా గుంటూరు వెళ్ళి రావాలి. పాపం రోజు అయితే మరి వచ్చిద్దో రాదో తెలియదండి, తీసుకెళ్లాల్సింది తప్పదు. ఎందుకంటే ఆ అమ్మాయి లేకపోతే నాకు ఒక్కడికి పావు కాదండి. ఎందుకంటే అయ్యిందో కానీ నేను అంతకుముందు అయితే ఎక్కడ పోయినోని కాదు, ఎక్కడ తిరిగినోని కాదు. మరి అలవాటైన తర్వాత అయితే మటుకి అదే అంటారు చూడండి.
కానీ ఫాస్ట్
ఇంకా అందుకని చెప్పి అయితే మటుకి రోజా మరి లేకపోయేటప్పటికి నాకు అది పావు కాదు. ఎటగట బతలాడో ఎటగట బుజ్జగిచ్చి ఏదోకటి తీసుకొని వెళ్తాను. ఇంక రోజు నేను గుంటూరు వెళ్ళి ఇంకా అట్లాగే అదే విధంగా అయితే అక్షయ్ కూడా పలక ఒకటి తీసుకోవాలి. ఎందుకంటే పాపం ఫస్ట్లో ఎప్పుడో తీసుకున్నాను. ఆయన చదివే చదువుకైతే పలకలు ఇప్పుడు దగ్గర దగ్గర పది పలకలు దగ్గర ఉన్నామండి. ఇప్పుడు ఇది పదకొండు పలక తీసుకొచ్చిన తర్వాత అయితే అక్షయ్కి అయితే అక్షయాన్ని కూడా చేరుద్దాం అనుకున్నాను. ఇంకా ఆదర్శన అయితే మటుకి పలకను బ్యాగ్ కూడా తీసుకుని రావాలండి. ఇంకా ముగ్గురు పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంక రోజా తీసుకెళ్ళి వదిలిపెడుతున్నావా? వదిలిపెడతా, నేను వదిలిపెట్టమంటావా? సరే అండి. ఇంకా ఆదర్శ అయితే చూడండి. హాయ్ చెప్పు. ఏంది ఏం చేస్తావు? ఏం చేస్తావు మరి? పెట్టాక లోపలే. ఆశ్రిత హాయ్ చెప్పమ్మా. ఆశ్రిత హాయ్ చెప్పు. నీ అమ్మ పెట్టి నేను పెడతావా? ఆదర్శ్ దా, బస్ వచ్చింది.
బాస్కెట్ ఏది?
సరే అండి. ఇంక మొత్తం అయితే పిల్లలందరూ రెడీ అయ్యారు కదా. ఇంక మరి మళ్ళీ వాతావరణం అయితే తేడాగా ఉందండి, చూసేయండి. ఇంకా మన ఊరు వాతావరణం అయితే మటుకు ఇంకా నిన్న డాన్స్ అయితే వాతావరణం మామూలుగా లేదంటే కురుస్తానే ఉంది.
చెప్పులు వాడండి తీసుకో ఇదిగో
అయినా కానీ మరి పొలాలకి వెళ్ళి అయితే చూసుకోవాలి కదా. మనం ఎప్పుడో వేసాము పండితులు అయితే పండితులు అన్నట్టుకుంటే ఇంకా చెప్పేది కదండి.
తర్వాత పగిలిద్ది. మొన్న మిస్ చెప్పింది
ఇంకా చేను కాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చేను ఏ విధంగా ఉందనేది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆస్తిలో స్కూల్ బస్ కూడా ఆస్తిలో స్కూల్కి వెళ్తున్నారు.
ఏంది?
ఇంక మళ్ళీ ఇప్పుడు వెళ్తే మళ్ళీ సాయంత్రం వాళ్ళు వచ్చేటప్పటికి ఆరైందండి.
చెప్పులొద్దా?
ఇంకా వాళ్ళని అయితే స్కూల్ పని చెప్పులు వేసుకెళ్ళి అసలే
చెప్పులు వేసుకోమా, చెప్పులు వేసుకోదంట.
వేసుకెళ్ళు. ఇంక చెప్పు లేనప్పుడు ఏమో చెప్పులు ఏమని అంటారా?
అలా ఆయన చూడు ఆడుతున్నాడు, అలా ఏడుతున్నాడు చూడు.
చెప్పులు ఉన్నప్పుడు ఏమో చెప్పులు వేసుకెళ్తాను కదా.
ఆయన చెప్పి
అన్నా పెద్దనా ఏ చెప్పాను పెద్దనా ఏం చేస్తావా? అబ్బా ఆడకూతురు కూడా నీళ్ళు రావండి. మా వాడు మరి పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు అండి. ఆడదు ఏడ్చిన అట్టు కూడా ఆడదు కళ్ళడబ్బా. సరేనండి. ఇంక మా వాడికి అయితే కొద్ది టైం వచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది. మళ్ళీ బస్సులు ఎక్కించాలండి. అన్నా రా అన్నా. అసలు ఆడ కూతురు కూడా ఆడదండి. ఎవరైనా మా మన సబ్స్క్రైబర్ ఎవరైనా కామెంట్ చేయండి. నా కొడుకు అయితే పెద్ద కొడుకు ఎట్ట ఎడుతున్నాడు, బడికి పోనీ ఎడుతున్నాడండి. ఇంకా అందుకే తీసేద్దాం. అక్షయ్ నువ్వు ఏడికి వెళ్తున్నావా? బడికి వెళ్తున్నావా? పాలు తాగావా? నీది నీది మంచి పని వెళ్ళు. వాడు చూడరా దమ్మా దా. అరే నాలుగున్నర లేచా, ఐదింటికి ఐదు ఐదింటికి లేచా, అన్నీ రెడీ చేసి అన్నీ అయిపోయిన తర్వాత బడికి పోనండి. నాకు ఎట్లా ఉంటుంది? దా మా.
ఓకేనండి. ఇంకా పొద్దున అయితే హుషారు లేదు, అయినప్పటికీ కూడా పిల్లల్ని అయితే జల్లేసి రెడీ చేసి పంపించేసాను. ఇంక మా ఆయన చేసి వంట అంతా ప్రిపేర్ చేసేసాడు వాళ్ళ కోసం. నాకు నిన్న అక్షయకాన్ని తీసుకొద్దని చెప్పేసి వానలో పోయాకే జ్వరం, రాత్రి చలి జ్వరం మామూలుగా లేదు. ఇంకందుకని ఇట్లా ఉంది అని చెప్పేసి ఇంక ఇంజక్షన్ అయితే చేయించుకున్నాను. ఇంజక్షన్ చేయించుకుని రెండు డోలో టాబ్లెట్స్ అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంకా రాత్రి ఒకటి వేసుకున్నాను. ఇంక ఇప్పుడు మా వారు వచ్చేసి టిఫిన్ తీసుకొచ్చారు, ఇడ్లీ అండ్ గ్యారా. ఇంకా మా ఊరు సైడ్ టిఫిన్ ఎలా ఉండిద్దో చూసేయండి.
ఇంకా మూడు ఇడ్లీ మూడు గ్యారె అయితే తీసుకొచ్చండి. ఇంకెప్పుడు టిఫిన్ చేస్తూ ఉన్నాను, టాబ్లెట్ వేసుకోవాలి అందుకని చెప్పేసి. ఇంకా అదే విధంగా గ్యార వద్దును వద్దా వద్దా ఐదు వచ్చినా తట్టుకుంటాం కానీ జ్వరం వస్తే అసలు తట్టుకునేవాడిని. నాకు సామాన్యంగా జ్వరం రాదు, కానీ వస్తే రెండు మూడు రోజులకి పోదు. ఈరోజు పాపం మా ఆయన నాకు చాలా హెల్ప్ చేశాడు.
హాయ్ అండి, చెప్పాను కదా ఇంకా పిల్లల కోసం అయితే మటుకు మనం ఎంతైనా కానీ వాళ్ళు చేసేది వాళ్ళ కోసమే కదండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే నేనే పొద్దున్న ప్రిపేర్ చేసి చేసుకున్నాను. ఇంకా పొద్దున్న అంటే ఇంకా రోజాకి అంటే ఎక్కువ ఇంట్లో పనులు ఎక్కువ నేను సాయం చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం అంటే ఖాళీగా ఉంటా అంటే నాకు ఇష్టం ఉండదు. అందుకని చెప్పి అయితే నేను ఏదో పని చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో పని మన ఇంట్లో పని మనం చేసుకోకపోతే ఇంకెవరు ఎవరు చేస్తారు చెప్పండి. మన పని మనమే చేసుకోవాలి, మన మనం తినేది మనమే వండుకోవాలి. అందుకని చెప్పి అయితే పొద్దున్న లేచేసాను. పొద్దున్న నాలుగు నాలుగున్నరగా లేచి అన్న కూర రెడీ చేసుకొని మొత్తం ఇంకా చెప్పే కాదు మొత్తం అన్ని చేసేసుకున్నాను. ఇంకా రోజు అయితే ఇప్పుడే లేచింది, టిఫిన్ కూడా తీసుకొచ్చాను, తినేస్తుంది. ఇంకా ముందు కట్ పిండి కట్టలు ఉండే వద్దులే నువ్వు ఇప్పుడు ఇంకా ఐదు కట్టలు నేను చెప్పించుకుని వస్తాను.
వెళ్తున్నావు కట్లకి మళ్ళీ? నేను కూడా వచ్చిన బ్యాంక్ అడిగి.
వెళ్దాం నెక్స్ట్ కానీ రావా?
నేనా బాగాలేదండి, నేను ఎట్టు వచ్చాను.
జ్వరం కాదు నీకు, వేడి బయట వేసింది అంతవరకు.
ఏదైతే నేను జ్వరం అన్నాడు కదా డాక్టర్.
ఏముండదు అది నీకు, నేను ఇష్టం ఏముండదు. సరేనే, ఇంకా అందరు రోజు అయితే బాగా ఎమ్మని కోలుకోవాలని మనస్ఫూర్తిగా అందరు కోరుకోండి జ్వరం నుంచి. ఎందుకంటే ఇంట్లో ఆడది బాగుంటేనే మగాడైనా పిల్లలైనా బాగుండేది. ఇంకా అందుకని చెప్పైతే నేనైతే మటుకు రోజాకైతే మనస్ఫూర్తిగా ఇంకా ఒక్క తగ్గలేదు మనస్ఫూర్తిగా కోరుకున్నాండి. మీరు కూడా అందరూ మా మనస్ఫూర్తిగా కోరుకోండి. నేనైతే ఇంక ఇప్పుడు అన్నం తిన్నా కానీ ఈ రోజు అయితే గారె పెడుతుంది, గారె నాకు కడుపు పెడితే ఖాళీగా ఉంది చెప్పండి. ఇప్పుడే రెండు సార్లు అన్నం కోటింగ్ అయిపోయింది నాకు. ఇంక మళ్ళీ మూడోసారి ఇంకా తిన ఎలబడేటప్పుడు తినేస్తాను, నాకు అలవాటు అది. ఇంక అందుకని చెప్పి అయితే సరే పనికి వచ్చిన తర్వాత ఇంకా బ్యాంక్ అడిగి వెళ్ళాలండి. ఆ బ్యాంక్ అడిగి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను నా నా బాధలు ఏందనేవి. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే మరి ఈరోజు అయితే కళ్ళు ముందు ఒకసారి తెచ్చుకోవాలి, పిల్లడికి బ్యాగు పలకన్ని తీసుకొచ్చుకొని రెడీ చేసుకోవాలని. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. అంతవరకు bye bye, see you, tata.